Tollywood సినిమాకు ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చిన దర్శకుడు, త్రిబుల్ ఆర్తో తెలుగు చలనచిత్ర పరిశ్రమను అంతర్జాతీయంగా అందలమెక్కించిన దర్శకధీరుడు రాజమౌళి నేడు జక్కన్న పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు ఒక స్పెషల్ ఫోటోతో విశేష్ని తెలియజేశారు రాజమౌళి గారికి. రాజమౌళితో దిగిన ఫోటోని పంచుకున్న మహేష్, ఇండస్ట్రీలో ఉన్న ఒకే ఒక్క దర్శకధీరుడు రాజమౌళికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు తెరకెక్కించేవన్నీ అద్భుతాలే. మీ నుంచి మరో అద్భుతం త్వరలోనే రానుంది అని రాసుకొచ్చారు. ఇక మహేష్ షేర్ చేసిన ఆ ఫోటో SSMB 29 లుక్లో ఉండడంతో ఈ ఫోటో వైరల్ అవుతుంది. ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళిల కాంబినేషన్లో SSMB 29 తెరకెక్కుతుంది. భారీ స్థాయిలో రానున్న ఈ ప్రాజెక్టుకు varanasi అనే టైటిల్ పరిశీలనలో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. నవంబర్ 16న దీన్ని అధికారికంగా ప్రకటించినట్లు కూడా సమాచారం. ఇందులో మహేష్ సరసన ప్రియాంక చోప్రా కథానాయికగా నటించనున్నారు. అమెజాన్ అడవుల నేపథ్యంలో సాగే ఈ కథలో పలువురు విదేశీ నటులు కనిపించనున్నారు. ఇక భారతీయ భాషలతో పాటు విదేశీ భాషల్లోనే దీన్ని అనువదించనున్నారు. ఇక రాజమౌళికి రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ కూడా ప్రత్యేకంగా విశేషాన్ని తెలియజేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని ఇలాంటి interesting cinema and celebrity updates కోసం ఇప్పుడే Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.